శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ సాయిని నీ తండ్రిగా భావించి నమ్మితే ఇప్పుడే ఇది విను, 1000 రెట్లు సంతోషపడతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఎప్పుడు కూడా అండగా నేను ఉన్నానని నీకు ప్రతిరోజు కూడా నా సందేశాలను ఇస్తూనే ఉన్నాను కదమ్మా. మరి ఎందుకు నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు తల్లి? నీ బాబా మీద నీకు నమ్మకం లేదా బిడ్డా? నమ్మకం ఉంటే ఇప్పుడే నీ ముఖంలో కన్నీరు కాకుండా ఆనందం వచ్చిందంటే నేను నీతోనే ఉన్నానని నువ్వు కూడా నమ్ముతున్నట్లని అర్థం. నేను నీతోనే ఉన్నానని కూడా నీకు తెలుసు. అడుగడుగునా కూడా నిన్ను కాపాడుతూ ఉంటున్నానని కూడా నీకు తెలుసు బిడ్డా. కానీ ఏదో తెలియని భయం, బాధ, మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదా. కానీ ఒకటి మాత్రం నిజం తల్లి, నీ బాబాని నీతోనే ఉండగా నీకు ఎలాంటి హాని జరగదు, జరగనివ్వను కూడా. బిడ్డా, నీ బాబా నీతోడు ఉన్నాడంటే అసలు నీకు ఏదైనా జరుగుతుందా చెప్పు? నీ జీవితంలో చీకటి ఉంటే ఏమి తల్లి, ఆ చీకట్లో కూడా చిన్న కాంతి ఉంటుంది కదా. మరి ఆ చిన్న కాంతి నీ తర్వాత జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తుంది కదా బిడ్డా. నేను ఆ కాంతిని ఆ తర్వాత దశ కోసం నిన్ను నీకు మార్గాన్ని చూపిస్తానమ్మా. చిన్న వెలుగే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయొద్దు. ఆ వెలుగే నీ జీవితంలో అఖండ జ్యోతి కాబోతుందని తెలుసుకో తల్లి. నా బిడ్డలందరూ కూడా ఆనందం కోసం శోధిస్తారు. కానీ అసలు సిసలైన ఆనందం ఏంటో తెలుసా తల్లి? నీలోనే ఉంది. ఆ ఆనందం తాత్కాలికి మాత్రమే అమ్మా, కొంతకాలమే ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ కూడా ఉంటుంది బిడ్డా.
అని నువ్వు తెలుసుకోవాలి. అది ఎవరు కూడా నీ నుంచి వేరు చేయలేరు. నిజమే కదమ్మా? వస్తువులతో కూడిన ఆనందం ఏదో ఒక రోజు నీ నుంచి దూరమైపోతుంది, లేదా విరిగిపోతుంది, ముక్కలైపోతుంది. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే నీ లోపల సంతోషాన్ని ఎవ్వరు కూడా దొంగతనం చేయలేరు బిడ్డ, ఎవ్వరు కూడా వేరు చేయలేరు. ఈ సమాజంలో నన్ను కొంతమంది పిచ్చివారని అన్నారు, కొంతమంది వీధిలో బిచ్చగాడని అన్నారు, మరికొందరు నా పాదాన్ని తాకారు, దేవుడన్నారు. ఇలా నన్ను ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తున్నారు కాబట్టి నువ్వు నన్ను నీ తండ్రిగా భావించి తప్పకుండా నేను ఇప్పుడు నీ గురువుగానే ఉంటాను బిడ్డా. నీ కష్ట సుఖాలను పాలు పంచుకుంటాను, నీకు సుఖ సంతోషాలను అందిస్తాను తల్లి. నీకంటూ తప్పకుండా ఒక సమయం కేటాయించి ఉంచుతాను. ఆ రోజు నిన్ను ఎవరు ఏమన్నా సరే, ఎవరు అడ్డు వచ్చినా సరే నీకు తప్పకుండా సహాయం అందించి తీరుతాను. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి భయము దిగులు అవసరమే లేదమ్మా. నీ బాబా నీకు ఉన్నారు కదా, నీకు అస్సలు భయమే లేదమ్మా. ఇక నీకు దిగులెందుకు చెప్పు తల్లి. ఆ వెన్నెల కన్నా చల్లని చూపు సాయి నీది, ఆ చంద్రుడు కన్నా చక్కని మోము నీది, ఆ నింగి కన్నా విశాలమైన హృదయం నీది. ఆ దైవానికి ప్రతిరూపమే ఈ సాయి. మా జీవితానికి నువ్వే మార్గాలు చూపించాలని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డా. అందుకే బిడ్డా, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఎలా ఉన్నా సరే నేను ఎప్పుడు కూడా నీకు నీడలా ఉంటాను. ఏ రూపంలో అయినా సరే నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. ఎప్పటికీ కూడా నువ్వు నా లీలలు ఎన్నో చూసావు కదమ్మా. నీ బాబాని చూసావు, ఎన్నో అద్భుతాలు కూడా చూసావు. అందుకే బిడ్డా, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా సరే నేనెప్పుడు కూడా వేరే వాళ్ళలానే ఉన్నాను. నీ రూపంలో ఏ రూపంలో అయినా సరే ఉండి నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను బిడ్డా. ఇప్పటికీ నువ్వు నా లీలలు ఎన్నో చూసావు కదా, నీ బాబా చేసిన ఎన్నో అద్భుతాలు నీ కంట పడ్డాయి కదా తల్లి. అయినా ఇక నీకు ఎందుకమ్మా ఆ సందేహం? ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు చెప్పు తల్లి. నువ్వు నాకు పూజలు చెయ్యు, ప్రసాదాలు పెట్టు, నాకు అలంకరణ చెయ్యు, ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించని నేను అడిగానా? బిడ్డా, నువ్వు ఇలాగే ఉండాలి, నాకు ఇలాగే కావాలని ఎప్పుడైనా శాసించానా? అదంతా కూడా నీ మానసిక ఆనందం కోసమే తల్లి, నీ తృప్తి కోసమే, ఇంకా నీ నమ్మకం కోసం. నువ్వు ఏమి చేస్తున్నావో అవేమి కూడా చేయలేదని నేనెప్పుడు కూడా వదిలేలేదు కదా తల్లి. నువ్వు ఏమి సమర్పించకపోయినా సరే నా భక్తురాలిగా నేను స్వీకరిస్తాను. ఎల్లప్పుడూ కూడా నేను నీకు రక్షణ కవచంలా ఉంటాను తల్లి. నా మీద ఒక్కసారి భారం వేసి చూడు, నీ దుఃఖాలను నీ కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తాను. లేదంటే వాటిని తట్టుకునే మనోధైర్యాన్నైనా సరే నీకు అందిస్తానమ్మా. ఆ నమ్మకం ఒక్కటి నీలో ఉంచుకో తల్లి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షలా మారుతుంది.
అర్థమవుతుంది కదా బిడ్డ? ఇప్పుడు నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమి కొడతానమ్మా. ఇక ఎలాంటి ఆందోళన నీకు అవసరం లేదు. నువ్వు ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ నువ్వు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతావు తల్లి. నీ బాబా నీతోనే ఉన్నారని నువ్వు నమ్ముతావు కదా తల్లి. ఏదైనా సరే నీకు తప్పకుండా ఆనందాన్ని అందిస్తాను. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం కాబట్టి సమయం కంటే వేగంగా మనుషులు వాళ్ళ మనసులే మారిపోతున్నాయి. అలాంటి సమాజంలో ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి బిడ్డ, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. మన వాళ్ళేని కదా అన్నీ కూడా చెప్పేసుకోవడం అనుకోవడం అది ముమ్మాటికి కూడా తప్పే అవుతుందమ్మా. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో, ఆచితూచి మాట్లాడు. అప్పుడే నీకైనా సంతోషం తప్పకుండా నీకు దొరుకుతుంది బిడ్డ. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు దిగులు పడవద్దు. ఇక నుంచైనా సరే నీ మనసును ప్రశాంతంగా ధైర్యంగా ఉంచుకో తల్లి. నా సాయి తండ్రి నాకు ఉన్నారని ధైర్యంగా ఉండు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా పోరాడుతూ ఉండు బిడ్డ. నేనెప్పుడు కూడా నీ వెనకనే ఉండి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నువ్వు సంతోషంగా ఉండడమే కదా తల్లి ఈ సాయి తండ్రి కూడా కావాల్సింది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.